Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమందు మీకు శుభములు తెలుపుచున్నాను. దేవుని యందు ప్రియులారా, నలభై రోజులు అనే అంశంపై బైబిల్ క్విజ్. ఫస్ట్, మోషే నలభై రోజులు ఉపవాసము చేసినప్పుడు ఏ కొండ మీద నుండెను? ఆప్షన్ ఏ అరారాతు, option B Sinai, option C Moriah, option D Bethel. Your time starts now. Five, four, three, two, one. The right answer is option B Sinai. Second, దేవుడు నోవాహు సమయములో నలభై రోజులు వేటిని భూమి మీద ఉండకుండా వర్షము కురిపించెను? ఆప్షన్ ఏ మనుషులు, ఆప్షన్ బి జంతువులు, ఆప్షన్ సి వృక్షములు, ఆప్షన్ డి సమస్త జీవరాశులు. Your time starts now. Five, four, three, two, one. The right answer is option D సమస్త జీవరాశులు. థర్డ్, రిబ్కాను వివాహము చేసుకునినప్పుడు ఈసాకు వయస్సు ఎన్ని సంవత్సరములు? ఆప్షన్ ఏ ముప్పది ఐదు, option B twenty, option C forty, option D forty five. Your time starts now. Five, four, three, two, one. The right answer is option C forty. Fourth, ఇశ్రాయేలీయులు నివసింపవలసిన ఏ దేశపు పొలిమేరలు చేరువరకు ఏమి తినిరి? ఆప్షన్ ఏ ఐగుప్తు చిక్కుడుకాయ కూర, ఆప్షన్ బి కనాను మన్నా, ఆప్షన్ సి మోయాబు మన్నా, ఆప్షన్ డి ఏదోము చిక్కుడుకాయ కూర. Your time starts now. Five, four, three, two, one. The right answer is option B కనాను మన్నా. ఫిఫ్త్, ఎవరి శవమును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచుటకు నలుబది దినములు పట్టెను? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి ఫరో, ఆప్షన్ డి యూదా. Your time starts now. Five, four, three, two, one. The right answer is option B యాకోబు. సిక్స్త్, నలుబది దినములు ఉపవాసము ఎందుకొరకు ఉండెను? సిక్స్త్, యేసుక్రీస్తు నలుబది దినములు ఉపవాసము ఎందుకొరకు ఉండెను? ఆప్షన్ ఏ పునరుత్థానము, ఆప్షన్ బి ఆరోహణము, ఆప్షన్ సి శిలువ మరణము, ఆప్షన్ డి పరిచర్య. Your time starts now. Five, four, three, two, one. The right answer is option D పరిచర్య. సెవెంత్, ఏశావు నలభై సంవత్సరములు గలవాడైనప్పుడు ఏ వంశమునకు చెందిన బాషేమతును పెండ్లి చేసుకొనెను? ఆప్షన్ ఏ కనాను, ఆప్షన్ బి మోయాబు, ఆప్షన్ సి హిత్తీయులు, ఆప్షన్ డి Hebrew. Your time starts now. Five, four, three, two, one. The right answer is option C హిత్తీయులు. ఎయిత్, జల ప్రవాహము నలుబది దినములు భూమి మీద ఉండగా నీళ్ల మీద నడిచినది ఏది? ఆప్షన్ ఏ పావురము, ఆప్షన్ బి ఓడ, ఆప్షన్ సి గ్రద్ద, ఆప్షన్ డి నోవాహు. Your time starts now. Five, four, three, two, one. The right answer is option B ఓడ. నైన్త్, వేటిని చేయుటకు నలుబది వీసెల మేలిమి బంగారము ఉపయోగించెను? ఆప్షన్ ఏ దీపవృక్షము, ఆప్షన్ బి ఉపకరణములు, ఆప్షన్ సి కలశమును, ఆప్షన్ డి గుండీలు. Your time starts now. Five, four, three, two, one. The right answer is option B ఉపకరణములు. Tenth, యోనా నలుబది దినములకు ఏ పట్టణము నాశనమగునని ప్రకటన చేసెను? ఆప్షన్ ఏ తర్షీషు, ఆప్షన్ బి నినవే, ఆప్షన్ సి కనాను, ఆప్షన్ డి ఐగుప్తు. Your time starts now. Five, four, three, two, one. The right answer is option B Nineveh. Thanks for watching. God bless you.